కొద్ది రోజులుగా మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు అని వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణల గురించి ఒక్కసారి వివరంగా మాట్లాడుకుందాము. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఆ పబ్లిక్ అనే వర్డ్ని మిస్ చేసి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అంటున్నారు. పీపీపీ మోడల్ అర్థం తెలుసుకోవాలి ఫస్ట్. ప్రైవేట్ సంస్థలకు ఇవ్వటం అంటే మీరో నేనో వెళ్తే అవి ఇవ్వరండి. అది ప్రాపర్గా ఒక సర్వీస్ ఓరియంటెడ్, ప్రాఫిట్స్ చూసుకోకుండా ఉన్న సొసైటీ లేదా చారిటబుల్ ట్రస్ట్ సెక్షన్ 8లో ఉన్న వాళ్ళకి అందులో నమోదై ఉండి ఒక చారిటబుల్ ట్రస్ట్ రన్ చేసేవాళ్ళు. ఎగ్జాంపుల్ మీకు స్విమ్స్ కానివ్వండి, టాటా అవనివ్వండి, అండ్ సత్యసాయి ట్రస్ట్, ఇట్లా ఒక మంచి సర్వీస్ ఓరియంటెడ్ వాళ్ళకి అప్పచెప్తారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ ఫినిష్ చేసి మన గవర్నమెంట్ పెట్టిన ఆ నిబంధనతో హాస్పిటల్ రన్ చేసి మళ్ళీ 33 ఏళ్లకు అది మనకి గవర్నమెంట్కి వెనక్కి అప్పచెప్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 25 ఏళ్ళు ఈ ప్లాన్ ప్రకారం కన్స్ట్రక్షన్ ఫినిష్ అయ్యేలోపు మనం మన కాలేజెస్ అన్ని హాస్పిటల్స్ ఫంక్షనింగ్లోకి వచ్చేసి కోట్ల మంది ప్రజలు ఆ వైద్య సేవలు లబ్ధి పొంది తిరిగి గవర్నమెంట్కి అప్పచెప్పడం కూడా అయిపోతుంది. ప్రైవేటైజేషన్కి పీపీపీకి అర్థం తెలియకుండా, కనీసం ఆ డిఫరెన్స్ తెలియకుండా, మినిమం నాలెడ్జ్ లేకుండా ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అనేది ఒక రాజకీయ కుట్ర లాగా చూడొచ్చు మనము. ఒక్కసారి మనం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన medicalcolleges అట్లాగే పీపీపీ మోడల్ కింద మనం ఏం డిఫరెన్స్ చూడొచ్చు అనేది మనం ఇక్కడ చూస్తే, సెంట్రల్ గవర్నమెంట్ మంజూరు చేసింది 17 medicalcolleges నిర్మాణానికి గాను 8,480 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటే, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసింది కేవలం 1,550 కోట్లు మాత్రమే. అంటే 18.2%, ఏడాదికి 3% చేసినట్లు. కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో చూస్తే చేసిన ఖర్చు 786 కోట్ల రూపాయలు, అంటే 9.2%. నిర్మాణ సమయం విషయానికి వస్తే ఈ లెక్కన ఈ స్పీడ్లో గనక మనం టేకప్ చేసుకుంటే 25 సంవత్సరాలు పడుతుంది ఈ 17 కాలేజెస్ కంప్లీట్ అవ్వాలంటే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజెస్ నేను స్థాపించాను, నేను నిర్మించాను అంటారు. స్టోన్ వేసేదానికి కాలేజ్ నిర్మాణానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు నేను as a doctor, as a medical స్టూడెంట్గా నేను ఆ కాలేజ్ ఫేస్ అంతా చూసొచ్చిన పర్సన్గా మాట్లాడుతున్నాను. మెడికల్ కాలేజ్ అంటే జస్ట్ ఒక లెవెల్లో క్లాస్ రూమ్స్ ఉంటే సరిపోదు. ఫస్ట్ ఇయర్ నుండే ల్యాబ్, ఎక్విప్మెంట్ అన్నిటికీ ఎక్స్పోజర్ ఉండాలి. అనాటమీ డిసెక్షన్ హాల్ ఉంటుంది, అక్కడ డెడ్ బాడీస్ మీద మేము లైవ్ డిసెక్షన్ చేసుకుని నేర్చుకుంటాము. సెకండ్ ఇయర్ నుంచి మాకు హాస్పిటల్ అంటే అసోసియేటెడ్ మెడికల్ హాస్పిటల్లో పోస్టింగ్స్ వేస్తారు. పేషెంట్స్తో interaction, cases, different type of రోగుల్ని చూడటము, అది వాళ్ళ దగ్గర ఎలా అనేది నేర్చుకోవటము. ఈ ఎక్స్పోజర్ లేకుండా అంటే పుస్తకాల్లో చూసేసి ఒక స్టూడెంట్స్కి ఎంబీబీఎస్ సీట్స్ అలాట్ చేసేసి కంప్లీషన్ అనుకుంటే రేపు మనుషుల ప్రాణాలతో ఆడుకోవాలా డాక్టర్స్?
మెడికల్ సీట్స్ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 కాలేజీల్లో వచ్చినవి 500 సీట్లు మాత్రమే. అండ్ అదే మనం పీపీపీ మోడల్లో గనక కాలేజెస్ కంప్లీట్ చేస్తే 17 కాలేజెస్ గాను లీస్ట్లో లీస్ట్ 100 సీట్స్ పర్ కాలేజ్, 100 సీట్లు వేసుకున్నా 1700 మందికి ఆపర్చునిటీ వస్తుంది. లేదా 150 సీట్లు వేసుకుంటే 2550 మందికి సీట్లు వస్తాయి. అండ్ అసలు మెడికల్ గవర్నమెంట్ కాలేజ్లో ప్రపంచం చరిత్రలోనే లేదు ప్రైవేట్ సీట్స్ ఇంట్రడ్యూస్ చేసిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జీవో 107, 108, 133 పాస్ చేసి ఎప్పుడు కూడా మేం చదువుకునే అప్పటి నుంచి కూడా 85% జనరల్ కేటగిరీకి, అలాగే 15% వేరే కోటాకి ఉండేది. ఈ 21-23లో ఏం జరిగిందంటే 50% అంటే పేద విద్యార్థులకు వచ్చే అవకాశాలని 85 నుంచి 50% తగ్గించింది వైసీపీ ప్రభుత్వం. మిగిలిన 50%లో 35% self finance and 15% NRI quota కింద ఇంట్రడ్యూస్ చేసిందే వైసీపీ గవర్నమెంట్. అలా చూసుకుంటే కన్వీనర్ కోటా కింద ఫ్రీ సీట్స్ వాళ్ళు చెప్పిన కాలేజెస్లో 213 అంటే 42.5% మందికి 213 సీట్లు కన్వీనర్ కోటాలో, అలాగే సెల్ఫ్ ఫైనాన్స్ ఎన్ఆర్ఐ కోటా కింద 2087 మందికి అవకాశం ఉంటుంది. అదే పీపీపీ మోడల్లో చూసుకుంటే 1700 సీట్లు కనుక మనం ఆపర్చునిటీస్ వస్తే ఫ్రీ సీట్లు 850 మందికి, సెల్ఫ్ ఫైనాన్స్ ఎన్ఆర్ఐ కోటా కింద 850. అంటే ఇక్కడ మనం జనరల్ కేటగిరీ డిఫరెన్స్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన దానిలో 42.5% ఉంటే అక్కడ పీపీపీ మోడల్ కింద వచ్చే ఫ్రీ సీట్స్ 50%. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజ్లో మనం చూసుకుంటే గనక 63 ఉంటే జనరల్ కేటగిరీలో చంద్రబాబు నాయుడు గారు ప్రపోజ్ చేసిన మోడల్లో 74, అంటే మెడికల్ కాలేజ్కి 11 సీట్లు పెరగబోతున్నాయి. ఓవరాల్గా 10 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయితే 110 సీట్స్ అంటే 110 మంది పేద విద్యార్థులకు మెడికల్ ఆపర్చునిటీస్ కల్పించిన వాళ్ళం అవుతాం. వచ్చే 20 ఏళ్లలో ఎంతమంది డాక్టర్స్ అవుతారు అనేది ఒకసారి మనం చూస్తే ఈ స్పీడ్లో కనుక వెళ్తే కంప్లీషన్కి 25 ఇయర్స్, 25 ఏళ్ళు పడుతుంది. అప్పుడు బయటకు వచ్చే డాక్టర్స్ 0. అదే గనక మనం పీపీపీ మోడల్ స్పీడ్లో వెళ్తే 2 to 2.5 years, 2-2.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసుకుంటే 50,000 మంది డాక్టర్లు ఉంటారు. అందులో 34,000 మంది ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకుని ఉంటారు, 16,000 మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇంకా పేదలకు ఉచిత వైద్యం విషయానికి వస్తే ఇప్పుడు ఈ వైసీపీ చేస్తున్న ప్రచారాల వల్ల పేద ప్రజలకు ఒక డౌట్ ఉంటుంది, అంటే ఇది పీపీపీ మోడల్, ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తారా, మాకు ఫ్రీ సర్వీసెస్ ఉండదా అని. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే భూమి మనదే, ఆధిపత్యం మనదే, ప్రైవేట్ వాళ్ళు వచ్చి నిర్మాణం పూర్తి చేస్తారు త్వరగా, అంటే బెటర్ హెల్త్ సర్వీసెస్, నాణ్యమైన వైద్య సేవలు అందిస్తారు, మెరుగైన వైద్య సేవలు అందిస్తారు. ఓపీడీ అంతా ఫ్రీగా ఉంటుంది, ఇన్పేషెంట్ సర్వీసెస్ మనకి అన్ని ఫ్రీగా అందుబాటులో ఉంటాయి.
ఎక్కడా కూడా పేషెంట్స్కి అనుమానం అక్కర్లేదు. మెడికల్ స్టూడెంట్స్ యొక్క ఫీజులు పెరగవు, సీట్స్ తగ్గవు, ఇంకా పెరుగుతాయి. పీపీపీ మోడల్ ద్వారా కాలేజ్ కట్టడానికే 25 ఏళ్ళు అవుతుంది కాబట్టి అంతవరకు ఉచిత వైద్యం అనేది అందుబాటులో ఉండదు, ఏ ఏ జిల్లాలో అయితే కంప్లీట్ అవ్వలేదు. అదే మనం పీపీపీ మోడల్ ద్వారా చూస్తే రోజుకు 17,000 మందికి ఓపీ ద్వారా వైద్య సేవలు అందించవచ్చు. ఏడాదికి సుమారు 62 లక్షల మందికి గాను ఉచిత వైద్యం. మొత్తం చూస్తే 25 ఏళ్లలో 15.5 కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అండ్ అవుట్ పేషెంట్ ఓపీడీ విషయానికి వస్తే రెండు మోడల్లోనూ ఓపీడీ ఉచితం. ఇన్ పేషెంట్ విషయానికి వస్తే ఒక్కో కాలేజ్కి 500 బెడ్స్ చొప్పున 2500 బెడ్స్ 100% ఫ్రీ. ఇక్కడ ఒక్కో కాలేజ్కి 500 పడకలు చొప్పున 17 కాలేజీకి గాను 8,500 బెడ్స్, దీంట్లో 70% అంటే 6,000 బెడ్స్ని దాదాపుగా 70% ఈ 6,000 బెడ్స్ ఉచిత సర్వీసెస్ కోసం వాడుతూ రెస్ట్ ఆఫ్ that ఆ మిగిలిన కొంతని పెయిడ్ పేషెంట్స్కి ఉపయోగిస్తారు. ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాల విషయానికి వస్తే ఇక్కడ ఎక్కువ పెట్టుబడి లేదు, వర్క్ చేయట్లేదు కాబట్టి మనం వరల్డ్ క్లాస్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేయలేము. అంటే బెటర్ ఇంకా సూపర్ స్పెషాలిటీ హెల్త్ సర్వీసెస్ కానీ అడ్వాన్స్డ్ సర్వీసెస్ మెడికల్ హెల్ప్ ఇవ్వలేము. అదే ఇక్కడ మనం పీపీపీ మోడల్ కన్సిడర్ చేసుకుంటే ఎయిమ్స్ లాంటి ప్రపంచ స్థాయి సౌకర్యాలు మనకు అందుబాటులోకి వస్తాయి. మనం మంగళగిరి ఎయిమ్సే చూసుకుంటే 1618 కోట్ల రూపాయలతో అక్కడ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. అదే లాస్ట్ 5 ఇయర్స్లో ఒక పైప్ లైన్ కూడా వేసింది లేదు. అండ్ మనకి ప్రైవేట్ సంస్థలు అంటే ఎవరినో తీసుకురారు, అక్కడ ఉన్నది సిబిఎన్ గారు. ఏ వర్క్ చేయాలన్నా ఒకటికి ఆయన 100 సార్లు ఆలోచన చేస్తారు, ప్రజలకు దీనివల్ల ఏం లబ్ధి జరుగుతుంది, ఎంత మంచి చేయాలి అని చెప్పి. ఒక మంచి track record, service oriented, profit చూసుకొని సొసైటీకి కానీ చారిటబుల్ ట్రస్ట్ కానీ సెక్షన్ 8 కింద వాళ్ళు రిజిస్టర్ అయ్యే ముందు కూడా చారిటబుల్ ట్రస్ట్ రన్ చేస్తున్నారా లేదా ఇవన్నీ క్రైటీరియా చూసుకొని ప్రొసీడ్ అవుతారు. అండ్ యూనివర్సల్ హెల్త్ పాలసీ ఇక్కడ లేదు. మనకి PPP model and Chandrababu Naidu గారు యూనివర్సల్ హెల్త్ పాలసీని ఇంప్లిమెంట్ చేశారు. అంటే ప్రతి ఒక్కరికి గాను 25 lakhs వరకు వాళ్ళ హెల్త్కి, వాళ్ళ ఆరోగ్యానికి గవర్నమెంట్ సహాయం అందిస్తుంది. అండ్ సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చేసరికి ఎప్పుడైతే సూపర్ స్పెషాలిటీ విభాగంలో ఏంటంటే ఎక్విప్మెంట్ అందుబాటులో ఉండాలి, వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్, ఆ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటే వాళ్ళు మెరుగైన వైద్య సేవలు ప్రజలకు ఇవ్వగలుగుతారు. పీపీపీ మోడల్ ఏంటంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తో హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కాబట్టి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ముందుకు వస్తారు. మోర్ సర్వీస్ ఇవ్వగలుగుతాం, మోర్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్న ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులోకి వస్తాయి. సో ప్రజలకి నేను ఒక డాక్టర్గా, ఒక మహిళగా ఒకటే చెప్తున్నాను, వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు పీపీపీ ప్రైవేటైజేషన్ అని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, భయపెట్టడానికి ఎంతగానో ట్రై చేస్తున్నారు. అసలు వాళ్ళ టైంలో చూస్తే హెల్త్ సెక్టరే కాదు, ప్రతి వ్యవస్థని నిర్వీర్యం చేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 15 నెలల్లో మనం చూస్తే సూపర్ 6 హామీలు 90%, 90% సూపర్ 6 హామీలను నిలబెట్టుకున్నారు ఎలక్షన్స్ టైంలో ఇచ్చినవి. ఈ రకంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తే ఎక్కడ వాళ్ళు ఉనికి కోల్పోతారనే భయంతో డైవర్షన్ పాలిటిక్స్, ఏదో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడటము చేస్తుంటారు. ఈ 11 మందికి ఒక మంచి ప్రజావేదిక ఉంది మాట్లాడటానికి. వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ వాళ్ళు మూర్ఖంగా అడ్డుకోవటం చేసే బదులు చక్కగా అసెంబ్లీకి రావచ్చు. మా ఎమ్మెల్యేస్, మినిస్టర్స్, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ చర్చకు సిద్ధం. మీరు ఎందుకు ఇది పాసిబుల్ కాదో చెప్పండి, మేము ఎలా చేయగలుగుతామో వివరిస్తాము. అంతేగాని డెవలప్మెంట్కి అడ్డుకోవద్దు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారిని ఫోన్ ఏంటయ్యా అని అడిగారు ఇంతకుముందు, కంప్యూటర్ ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రేపటి ఎలక్షన్స్ గురించి ఆలోచించరు, నెక్స్ట్ జనరేషన్స్ గురించి ఆలోచిస్తారు. ఆయన తీసుకునే ప్రతి అడుగు నెక్స్ట్ జనరేషన్స్కి ఎలా ఉపయోగపడుతుంది, మన స్టేట్ డెవలప్మెంట్ కోసం ఎలా ఉపయోగపడుతుందని ఆలోచన చేస్తారు. మనమంతా ఇప్పుడు హైదరాబాద్ని చూస్తున్నాము, రేపు మన ప్రపంచమే ఆంధ్ర వైపు చూసేలాగా ఆయన అడుగులు వేస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే లక్ష్యం, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి, ప్రజలు సంతోషంగా ఉండాలి, హెల్దీ వెల్దీ హ్యాపీ ఏపీ అనేది మా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆయన ఎవ్రీ కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్, ఎవ్రీ 3 కిలోమీటర్స్కి అప్పర్ ప్రైమరీ స్కూల్, ఎవ్రీ 5 కిలోమీటర్స్కి హై స్కూల్, ప్రతి మండలంలో ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి, అట్లాగే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయాలి. చేయటమే కాదు, అది కంప్లీట్ చేయాలి, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి అనేది ఆయన లక్ష్యం. ఇది అడ్డుకోవడానికి చూసే వాళ్ళకు ఒకటే చెప్తున్నాను, చర్చకు రండి, అన్ని కాలేజెస్ తిరుగుదాము, ఏ స్టేజ్లో కంప్లీట్ అయ్యింది, ఎలా అక్కడ కాలేజ్ నడపొచ్చు అనేది డిస్కషన్ చేద్దాము.